యా మరణాల్లో రెండు మూడు రకాలు ఉంటాయి. ఒక రకం తన కుటుంబము, తాను, తన జీవితము జీవిస్తూ ఆ క్రమంలో మరణించడం ఒక మరణం. మరొక మరణం తాను కుటుంబం కోసం కాకుండా అనేక కుటుంబాలను దోపిడీ చేస్తూ, వేల మందిని శ్రమజీవులని దోపిడీ చేస్తూ ఆ క్రమంలో చనిపోయేటటువంటిది ఒక మరణం. మరో మరణం ప్రజల గురించి ఆలోచించి నాది నా కుటుంబం అనేటటువంటిదే కాకుండా ప్రజల గురించి ఆలోచించి ప్రజల బాగు కోరుకొని ప్రజల కోసమే మరణించడం అనేటటువంటిది మరొక రకమైనటువంటి మరణం. అందుకే మార్క్సిస్ట్ మహోపాధ్యాయులు ఏమంటారంటే, ఒక విప్లవకారుడు, ఒక కమ్యూనిస్టు మరణం అనేటటువంటిది హిమాలయాల కంటే కూడా ఉన్నతమైనది. మామూలు మరణం అనేటటువంటిది పక్షి ఈక కంటే కూడా తేలికైనది అంటారు. దాంట్లో రెండో కోవకు చెందిందే కామ్రేడ్ యాదగిరి అన్న మరణం. ఆయన మరణించలేదు, ఆయన భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు. ఒక విప్లవకారుడు, ఒక కమ్యూనిస్టు ఎప్పుడూ కూడా భౌతికంగా లేకపోవచ్చు, కానీ మన మనసుల్లో ఎప్పుడూ జీవిస్తూనే ఉంటాడు. మన మెదడులో ఎప్పుడూ ఆయన పని కానీ, ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ఆయన పనిచేసినటువంటి విధానం కానీ, ఆయన గడిపినటువంటి జీవితం కానీ, ఆయన అనుసరించినటువంటి విలువలు కానీ, ఆయన పాటించినటువంటి ఆదర్శాలు కానీ ఎప్పుడూ కూడా మన మనసులో మెదులుతూనే ఉంటాయి. ఎందుకంటే డివికే అన్న చూపినటువంటి అడుగుజాడల్లో నడిచినటువంటి యాదగిరన్న అచ్చం డివికే గారు ఎట్లాగైతే జీవించాడో అట్లాగే జీవించాడు యాదగిరన్న. సింపుల్సిటీ, చాలా సింపుల్గా ఉన్నాడు. నా ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ చెప్పారు, చాలా చిన్న ఇల్లు, జిల్లా కార్యదర్శి, అందులో పార్టీ రాష్ట్ర కమిటీ నాయకుడు అయినటువంటి ఒక నాయకుడు అంత చిన్న ఇంట్లో, రెండు గదుల చిన్న ఇంట్లో జీవించడం అనేటటువంటిది ఒక అసాధారణమైనటువంటి విషయం. అంతేకాదు, తన కింద కార్యకర్తలు బైకులు వేసుకొని కొత్త కొత్త బండ్లు తన చేతుల మీదగానే కొనిపెడుతున్నా కూడా తను ఒక డొక్కు స్కూటర్ వేసుకొని తను తిరిగేవాడు. ఆ స్కూటరే అంటే తాను ఆ ఉద్యమాన్ని, ఒక కమ్యూనిస్టు విలువలని ఆవాహన చేసుకున్నాడు, సొంతం చేసుకున్నాడు. ఏదో మెకానికల్గా నలుగురు కోసము పాటించలేదు. ఆయన పార్టీ కమ్యూనిస్ట్ అంటే ఇట్లా ఉండాలి అనేటటువంటి ఒక ఉన్నత విలువలతో జీవించినటువంటి వాడు కామ్రేడ్ యాదగిరి అన్న.
ఇందాక సుధా మాట్లాడుతూ చెప్పింది భూముల గురించి. అవును, ఆయన చూశాడు, ఇవాళ దేశంలో అనేక వేల ఎకరాల భూములు ఉన్నాయి కదా, ఆ భూములను పండించడానికి కావలసినటువంటి శ్రమజీవులు ఉన్నారు కదా, ఆ భూములు పండించడానికి కావలసినటువంటి నీటి వనరు ఉంది కదా, మన దేశంలో అనేక గనులు ఉన్నాయి, ఆ వర్షం పడడానికి కావలసినటువంటి అడవులు ఉన్నాయి, అనేక సంపదలు ఉన్నాయి కదా. ఎందుకని ఎందుకని మన దేశంలో ప్రజలందరూ కూడా ఆకలితో అలమటిస్తున్నారు? చేయాలంటే పని లేదు, చదివించుదామంటే పిల్లలకు సరైనటువంటి చదువు చెప్పించలేనటువంటి పరిస్థితి, దున్నుకోవాలంటే భూమి లేనటువంటి పరిస్థితి, ఉందామంటే సరైనటువంటి ఇల్లు లేనటువంటి పరిస్థితి, కట్టుకుందామంటే సరైనటువంటి బట్టలు లేనటువంటి పరిస్థితి ఎందుకు ఉంది అనేటటువంటిది యాదగిరి ఆలోచించాడు. అందుకే ఇవాళ కొంతమంది కోటీశ్వరుల పిల్లలు ఎక్కడ ఊటీలోనో అమెరికాలోనో చిన్న చిన్న చదువులకే ఊటీ అమెరికాలు పంపిస్తుంటే మన పిల్లలు కాలేజీ చదువులకు కూడా సరైనటువంటి అవకాశాలు లేక ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు అనేటటువంటిది ఆలోచించాడు యాదగిరి అన్న. సరైనటువంటి వైద్యం ఎందుకు చేయించుకోలేకపోతున్నాము? కార్పొరేట్ హాస్పిటల్స్లో పెద్ద పెద్ద వాళ్లే వైద్యం చేయించుకునేటటువంటి పరిస్థితి ఎందుకుంది? ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్లో పేద ప్రజలు వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి ఎందుకుంది? ప్రభుత్వాలు కొందరికే ఎందుకు ఇట్లా కొమ్ము కాస్తున్నాయి? ఇవాళ ప్రజలందరి అవకాశాలను ఎందుకు చూడట్లేదు అనేటటువంటిది కామ్రేడ్ యాదగిరి అన్న ఆలోచించాడు. మీరు ఇవాళ పేపర్లో చూసారో లేదో, నూట రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మోడీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఇవాళ అప్పుల్లో మునిగి ఉందనేటటువంటి చెప్తున్నారు. ఇవాళ కోర్టు తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మీరు వినే ఉంటారు. ఒక న్యాయవాది ప్రశాంత భూషణ్ అనేటటువంటి ఆయన తీర్పిస్తూ చాలా తేలికగా, ప్రశాంత భూషణ్ గారు వకీల్, ఆయన ఒక తీర్పిస్తాడు. ఏదో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఆయనని స్పీకర్గా పిలిస్తే ఆయన మాట్లాడుతూ ఏమంటాడంటే, ఇవాళ పేద ప్రజలకు ఇస్తున్నటువంటి ఉచితాల వలన ప్రభుత్వాలు చాలా నష్టపోతున్నాయి. ఉచితాలు అంటే ఈ పేద ప్రజలకు కొద్దిగా బియ్యం ఇవ్వడము, ఐదు ఆరు కేజీలు మనిషికి ఆరు కేజీల చొప్పున బియ్యం ఇవ్వడము, లేకపోతే రైతులకు సరైనటువంటి సబ్సిడీ రేట్లతోటి విత్తనాలు ఇవ్వడము, లేకపోతే రైతులకు ఉచితంగా వాళ్ళ రైతు బీమా పథకాన్ని అమలు చేయడము, ఇవన్నీ ఇవ్వడం వలన పేద ప్రజలందరూ కూడా సోమరిపోతులు అవుతున్నారట. ఆయన దృష్టిలో సోమరిపోతులు అవుతున్నారు. కేవలం ఆరు కేజీల బియ్యం పేదవాడికి ఇవ్వడం ఇవ్వడం వలన పేదలు సోమరిపోతులు అవుతున్నారట. అంటే ఇవాళ అట్లా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉంది అనేటటువంటి మనం అర్థం చేసుకోవాలా. ఇవాళ అట్లా చూస్తే ఎవరికి ఇస్తున్నారు ఉచితాలు? ప్రభుత్వం ఖజానా అంతా ఎటువైపు మళ్లించబడుతోంది? ఎవరికి ఇవ్వ ఎవరికి ఇస్తున్నారు? దాదాపు కార్పొరేట్ సంస్థలకి ఏడు లక్షల కోట్ల రూపాయలు.
మోడీ అధికారానికి వచ్చిన తర్వాత అక్షరాల ఏడు లక్షల కోట్ల రూపాయలు రాయితీల పేరుతో కార్పొరేట్ సంస్థలకి ముట్టబెట్టింది బీజేపీ ప్రభుత్వం. మరి ఉచితాలు ఎవరికి ఇస్తున్నారు? ఆరు కేజీల బియ్యం ఇవ్వడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారా? అసలు ప్రజాధనం ఎటువైపు మళ్లించబడుతోంది? అసలు కష్టజీవులు ఎవరు, శ్రమజీవులు ఎవరు, సోమరిపోతులు ఎవరు అనేటటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కోర్టుల్లో ఉన్నటువంటి న్యాయాధిపతులు ఎవరి మాటలు మాట్లాడుతున్నారు, ఎవరి కోసం మాట్లాడుతున్నారు అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే యాదగిరన్న ఆలోచించాడు, ఇవాళ సమాజంలో ఎవరికైతే నిజంగా కష్ట ఫలితం అందాలో వాళ్ళకి అందడం లేదు. ఇవాళ బడ్జెట్కి ధనాన్ని ఎవరు చేర్చుతున్నారో అది జిఎస్టీ రూపంలో కావచ్చు, పన్నుల రూపంలో కావచ్చు, ఇంకొక రూపంలో ఇంకొక రూపంలో ఇంకొక రూపంలో జమ చేసేదంతా, ఖజానా నింపేదంతా ఎవరు? పేద ప్రజలు. ఇవాళ బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులన్నీ ఎవరు జమ చేసుకునేది? పేదవాళ్ళు. కానీ ఇవాళ బ్యాంకుల్లో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా ఇవాళ అప్పుల రూపంలో ఇచ్చేది ఎవరికి? కార్పొరేట్ సంస్థలకి. అదే పేదవాళ్ళకి అప్పులు ఇస్తారా? ఇవ్వరు. ఒకవేళ ఎవరైనా అప్పు కోసం పోతే వంద బా ఏమంటారు జమానతులు అడుగుతారు. కానీ పెద్ద పెద్ద కోటీశ్వరుడికి ఏమీ అక్కర్లేదు. ఒక్క విద్యుత్ ఏదైనా పెట్టాలంటే, కంపెనీ పెట్టాలంటే, ఉత్పత్తి చేసేటటువంటి కేంద్రం పెట్టాలంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి సబ్సిడీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి పేదవాళ్ళకి ఏం అందుతున్నాయి బ్యాంకుల్లో? మొన్న ఈ మధ్య ఒక పేపర్లో వచ్చింది, కేవలం ఒక్క ఐదు వేల రూపాయలు కట్టనందుకు బ్యాంకులో బ్యాంకు వాడు జప్తుకొస్తే నువ్వు కట్టలేదంటే పాపం ఆయన బ్యాంకుకి వెళ్ళి ఆ ఆవేదనతోటి, అంటే నా పరువు పోయింది కదా, నా ఇల్లు జప్తు చేస్తారట ఐదు వేలకి కిస్తీ కట్టకపోతే అని చెప్పి బ్యాంకులోనే తెచ్చుకున్నటువంటి మందు దాగి బ్యాంకులోనే కూర్చొని చనిపోయాడు తెలంగాణలో. అది ఎంత దారుణం. ఇవాళ లక్షల కోట్లు, దాదాపు కొన్ని లక్షల కోట్లు ఇవాళ కార్పొరేట్ సంస్థలు అప్పులు ఎగ్గొడితే, బ్యాంకుల్లో అప్పులు ఎగ్గొడితే ఆ అప్పులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం మాఫీ చేస్తుంది. పారు బకాయిలుగా, అంటే కట్టనటువంటి బకాయిలుగా వాటిని లెక్కించి వాటినన్నింటినీ కూడా మాఫీ చేస్తూ ఉంది. కానీ పేదవాళ్ళ బకాయిలు ఎక్కడన్నా మాఫీ చేస్తున్నారా? చేయడం లేదు, బలవంతంగా వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం తీరు. ఇది మారాలనుకున్నాడు యాదగిరన్న. ఈ వ్యవస్థ మారాలనుకున్నాడు యాదగిన యాదగిరన్న. ఈ వ్యవస్థలో ఉండేటటువంటి, ఈ మన దేశంలో ఉండేటటువంటి సంపదంతా కూడా సమానంగా అనుభవించేటటువంటి హక్కు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఉండాలనుకున్నాడు యాదగిరన్న.
అందుకే ఉద్యోగాన్ని వదిలి, చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలి ఉద్యమ బాట పట్టాడు కామ్రేడ్ యాదగిరన్న. దాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ దేశాన్ని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దేశభక్తిని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. దేశభక్తి అంటే బీజేపీ వాళ్ళు చెప్తున్నటువంటి దేశభక్తి కాదు, కోహనా దేశభక్తి కాదు, నిజమైనటువంటి దేశభక్తిని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ప్రజల గురించి ఆలోచించడం, దేశం గురించి ఆలోచించడం, ప్రజల కష్టాల గురించి ఆలోచించడం, ప్రజల కన్నీళ్ల గురించి ఆలోచించడమే కామ్రేడ్ యాదగిరి అన్నకు మనం అర్పించేటటువంటి నిజమైనటువంటి నివాళి అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మనం అందరం కూడా, మీరందరూ కూడా మాకంటే కూడా యాదగిరి అన్నతోటి సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళు, మీ కుటుంబాలలో ఒక సభ్యుడిగా భావించినటువంటి వాళ్ళు మీరందరూ కూడా. అందుకని యాదగిరి అన్న ఏదైతే ఆదర్శాన్ని పాటించాడో, ఏ విలువల కోసమైతే జీవించాడో, ఏ ప్రజల కోసమైతే జీవించాడో, ఏ ప్రజల బాగు కోసమైతే ప్రాణాలకు తుది వరకు కూడా, చివరి వరకు కూడా, తుది శ్వాస వరకు కూడా ప్రజల కోసమే తప్పిస్తూ ప్రజల గురించి ఆలోచిస్తూ మరణించాడు. అలాంటి ఆశయాన్ని మనం సొంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా సొంతం చేసుకోవడమే మనం అన్నకు అర్పించేటటువంటి నిజమైనటువంటి నివాళి అవుతుంది తప్ప మరొకటి కాదు. అందుకని మిత్రులారా, మీరందరూ కూడా మీరు అన్నని అన్న ఆదర్శాల్లో ఎంతో కొంత, రామాయణంలో ఒకటి ఉంది, రాముడు లంక మీద రావణాసురుడి మీద యుద్ధానికి పోయేటప్పుడు వానరులు అందరూ వచ్చి అడుగుతారట, మీరు ఒక అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు కదా, మేము కూడా సహాయం చేస్తాము అని రాముడి దగ్గరికి వెళ్తే కొంతమంది నవ్వారట. ఓ మేమే పెద్ద పెద్ద ఈ రాళ్ళు మోసి ఆ కట్టను కట్టలేకపోతున్నాం కదా, ఈ కోతులు ఈ వానరులు కడతారట, సాయం చేస్తారట అని నవ్వితే ఉడత ఉడత పోయి సహాయం చేస్తారని అంటే వానరులు అందరూ నవ్వారట. ఓ మేమే ఇంత రాళ్ళు మోయలేకపోతున్నాం, నువ్వు ఉడతవి నువ్వేం చేస్తావని నవ్వితే ఆ ఉడత పోయి నీళ్ళల్లో మునిగి మళ్ళీ వచ్చి ఒడ్డుకొచ్చి దులిపిందట. అది చిన్న స్పూను ఇసుకే రాలొచ్చు, ఎంత ఎంత సహాయం చేసింది, ఎంత బండలు మోసింది అనేటటువంటిది కాదు ఆ ఆలోచన. అంటే నేను కూడా ఒక అన్యాయానికి జరుగుతున్నటువంటి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో నేను కూడా ఒక వంతు, నా వంతు పాత్ర నేను పోషించాలి అనేటటువంటి దాని ఆశయం, దాని ఆలోచన ఉంది చూడండి, దానిని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మీరందరూ కూడా మన చేతనైనంత రీతిలో ఎంతో కొంత ఈ సమాజ మార్పులో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మార్పులో భాగస్వాములు అవుతారని, అన్న అడుగుజాడల్లో నడుస్తారని, నడవాలని ఆశిస్తూ యాదగిరన్నకి మరోసారి జోహార్లు అర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.